సూర్యాపేట మున్సిపాలిటీలో పదేళ్లలో వంద కోట్ల అవినీతి జరిగింది. హరితహారంలో పదిహేను కోట్ల రోడ్ల నాణ్యత లోపంతో పాటు డివైడర్లు వంటి కార్యక్రమాల్లో సుమారు వంద కోట్ల అవినీతి. కేవలం బీఆర్ఎస్ పార్టీ పదిహేడు మంది కౌన్సిలర్లకే పట్టణ ప్రగతి నిధులు ఐదు లక్షల రూపాయలు కేటాయించారు. అవినీతిని ప్రశ్నించినందుకే మా ముప్పై ఒక్క మంది కౌన్సిలర్లకు పట్టణ ప్రగతి నిధులు ఐదు లక్షలు కేటాయించలేదు. బాల్యంలో డంపింగ్ యార్డ్లో ముప్పై ఐదు లక్షల రూపాయలు, రోడ్ల పనుల్లో పది కోట్ల, హరితహారంలో పది కోట్ల అవినీతిని ప్రశ్నించినందుకే నిధులు కేటాయించలేదని తెలిపారు.
నశించాలి చైర్మన్ మొండి వైఖరి.
నశించాలి చైర్మన్ వైఖరి. సూర్యాపేట జరిగిన అవినీతిపై చర్చకు బహిరంగ చర్చకు సిద్ధమా మేము అంటున్నాం. సిద్ధమా మేము అంటున్నాం, మీరు రండి.
We want, we want, we want, we want.
మా మున్సిపల్ ఫ్లోర్ లీడర్ ప్రవేశపెట్టిన బిల్లును వెంటనే, మా మున్సిపల్ ఫ్లోర్ లీడర్ ప్రవేశపెట్టిన బిల్లును వెంటనే, మా
We want, we want, we want, we want, we want. Chairman మొండి వైఖరి, చైర్పర్సన్ మొండి వైఖరి, చైర్పర్సన్ మొండి వైఖరి. సూర్యాపేటలో జరిగిన అవినీతిపై చర్చ చేయాలి, చేయాలి.
పెంచాలి.
నశించాలి చైర్పర్సన్ మొండి వైఖరి.
నశించాలి. వైఖరి, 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 వైఖరి.
జై కాంగ్రెస్. రామిరెడ్డి దామోదర్ గారి నాయకత్వం, రామిరెడ్డి దామోదర్ గారి నాయకత్వం. జిందాబాద్, జిందాబాద్.
అభివృద్ధి కోసం అన్ని పార్టీలు ఏకమై అభివృద్ధి అందరూ కోరుకుంటే ఒక బీఆర్ఎస్ పార్టీ దాన్ని వ్యతిరేకించి సూర్యాపేట అభివృద్ధి కాకుండా నోచుకుంటుంది. సూర్యాపేట అభివృద్ధి కోసం మిగతా పార్టీలు కాంగ్రెస్ పార్టీతో కలిసి బీజేపీ పార్టీ కలుస్తుంటే ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఇలాంటి అభివృద్ధిని అడ్డుకునే దిశలో ఈ రోజు మున్సిపల్ కౌన్సిల్ సమావేశం నడుస్తుంది. దీనిపై వెంటనే మేము ఒకటే చర్య తీసుకుంటాం. సూర్యాపేట అభివృద్ధిని ఎవరు ఆపుకోలేరు, ఎవరు అడ్డుపెట్టలేరు. ఏ రోజు ఈ రోజు చైర్మన్ గా ఉన్నామని వాళ్ళ పట్టణ ప్రగతి నిధుల నుండి వాళ్ళ సంబంధించిన కౌన్సిల్ ఐదు లక్షలు పెడితే మిగతా మాలాంటి పేద మామూలుగా అభివృద్ధి చెందిన మా వార్డు కౌన్సిల్ మా వార్డు పరిస్థితి ఏం కావాలి? ఎవరు చేయాలి ఈ సమస్యలు? ఎవరు పరిష్కరించాలి?
మెజార్టీ చేసిన అంశాలను ఎజెండాలో వెంటనే, మెజార్టీ కౌన్సిలర్లు తీర్మానం చేసిన అంశాలను వెంటనే పొందుపరచాలి. మెజార్టీ కౌన్సిలర్లు తీర్మానం చేసిన అంశాలను వెంటనే, మెజార్టీ కౌన్సిలర్లు తీర్మానం చేసిన అంశాలను వెంటనే. సూర్యాపేట మున్సిపాలిటీలో జరుగుతున్న అవినీతిపై చర్చ జరగాలి, చర్చ జరగాలి. జరుగుతున్నటువంటి మున్సిపల్ సాధారణ సమావేశంలో కాంగ్రెస్ పార్టీకి సం- సంబంధించి మరియు ఇతర మిత్రులందరూ కలిసి సూర్యాపేట మున్సిపాలిటీలో గత పది సంవత్సరాలుగా జరుగుతున్న అవినీతిపై, హరితహారంలో జరుగుతున్న అవినీతిపై చర్చ చేయమని పట్టుబట్టినప్పుడు మేడం గారు అవకాశం ఇవ్వలేదు. అదేవిధంగా సూర్యాపేట మున్సిపాలిటీలో అన్ని వార్డులకు సమానంగా పట్టణ ప్రగతి నిధులు పెట్టమని చెప్పి చెప్పినా కూడా.